నిన్న రైతులందరికీ పిలిపించి రైతు భరోసా మొత్తం వేసినాం, రైతులు పండుగ చేసుకోవాలని పిలిపిస్తే స్పందన లేదు. ఏ రైతు వేదికలలో కూడా ప్రజలు రేవంత్ రెడ్డి ప్రసంగానికి రైతులు ముఖం చాటేశారు. ఇది ప్రభుత్వంలో మీద ఉన్న వ్యతిరేకతకు నిదర్శనం. నేను ఇవాళ అడుగుతున్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఎంతమందికి వేసినావు రైతు భరోసా? 4 ఎకరాల 20 గుంటలుంటే 3 ఎకరాలకే కొందరికి పడ్డది, కొందరికి 3 ఎకరాలకు కూడా మొత్తం పడలేదు. ఎకరం 20 గుంటలుంటే ఎకరానికి పడ్డది, 20 గుంటలు పడలేదు. మరి నువ్వు మొదట పోయిన యాసింగిలో పైలట్ గ్రామాలు తీసుకొని మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారి సొంత గ్రామంలో 70 ఎకరాల వరకు వేసినావు, నీ ఒక్క గ్రామంలో, ఎమ్మెల్యే గ్రామంలో. మరి అందరూ ఈ నియోజకవర్గం రైతులు కారా అని నేను అడుగుతున్నా. నిన్న రైతు వేదికలో, వంగపల్లి రైతు వేదికలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారిని అడిగారు, అయ్యా నాకు 3.5 ఎకరాలు ఉంది, మా కుటుంబ సభ్యులకు నాకు కలిపి, మరి మాకు ఒక లేడీ, మహిళా రైతు అడిగింది, నాకు రాలేదు. ఇట్లా అనేక మంది మా దగ్గరికి కూడా, మా సింగిల్ విండోలకు వచ్చి కూడా మాకు మొత్తం పడతలేదు, 5 ఎకరాలు ఉంటే 2 ఎకరాలకు, 3 ఎకరాలకు పడుతుంది, ఎందుకు వేస్తలేరని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఎందుకు చేసుకోవాలి పండుగ? రైతులు ఎందుకు చేసుకోవాలి పండుగ? 2 పంటలు ఎగ్గొట్టినందుక, పోయిన వానాకాలం, అదేవిధంగా యాసింగి ఎగ్గొట్టినందుక, రైతు భరోసా ఎగ్గొట్టినందుకు పండుగ చేసుకోవాలా? అదేవిధంగా రైతు బీమా ప్రీమియం కట్టనందుకు పండుగ చేసుకోవాలా? ఎందుకట్లే ప్రతి సంవత్సరం ఎల్ఐసి కింద, రైతు బీమా కింద ప్రతి రైతుకు 5 లక్షల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చారు. దానికి ప్రతి సంవత్సరం 9,000 కోట్ల రూపాయలు కట్టాలి. ఫిబ్రవరిలో రెన్యువల్ డేట్ అయిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా నయా పైసా కట్టలేదు, రెన్యువల్ చేయలేదు. మరి రైతులు ఎక్కడైనా చనిపోతే, ఆ కుటుంబ పెద్ద చనిపోతే గతంలో 5 లక్షలు వచ్చేది, ఇప్పుడు ఇస్తారా మీరు? ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు పండుగ చేసుకోవాలా? ఇవన్నీ రద్దు చేసినందుక ఎక్కడ కూడా రైతాంగం అంతా కూడా సంతోషంగా లేరు. మీరు పెట్టిన కష్టాలకు రైతు రుణమాఫీ అన్నారు, కట్టుర్రి, 2 లక్షల పైన వాళ్ళు కూడా డబ్బులు కట్టమని చెప్పారు. వాళ్ళకు మాఫీ చేసిరా? ఎందుకు కట్టమన్నారు? మాఫీ చేసిరా వాళ్ళకు? మరి అనేక మందికి 60% మాత్రమే రైతు రుణమాఫీ జరిగింది, ఇంకా 40% రుణమాఫీ జరగాల. 2 లక్షల పైన వాళ్ళని కూడా కట్టుకోమని చెప్పారు. అప్పు సప్పు చేసి మిగతా డబ్బులు కట్టిరు. మరి ఆ 2 లక్షలు ఎందుకు మాఫీ చేస్తలేరు? దాని గురించి మాట్లాడరు. పండుగ చేసుకోవాలంట. ఏం పండుగ చేసుకోవాలి?
అందుకే రైతులు ఎవరు కూడా మీ సీఎంతో ముఖాముఖి సమావేశానికి ఎవరు కూడా రాలా. వేల వేల పోయినాయి రైతు వేదికలు, రైతాంగం అంతా ఎవరు రాలే. కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రమే వచ్చి చేరుకూస్తున్నారు. దయచేసి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు వ్యతిరేకత ఎంతుందో ఒకసారి ఆలోచించమని కోరుతున్నా. ఇప్పటికైనా రానటువంటి రైతు భరోసా రానటువంటి రైతులందరికీ కూడా మరి భరోసా వచ్చే విధంగా చేయాలి. ప్రజలందరికీ, రైతాంగానికి అంతా తెలిసిపోయింది. ఎందుకంటే తెలంగాణ రైతాంగం చాలా తెలివికల్లు. ఇప్పుడు రెండు పంటలు ఎగ్గొట్టి ఈ పంటకు రైతు భరోసా వేస్తున్నామంటే ఎందుకు వేస్తున్నావు మాకు తెలియదా? రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో మీ పార్టీ అభ్యర్థులను గెలిపియాలని మీరు వేస్తున్నారు. ఇదే లాస్ట్, ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్ నాకు తెలిసిన వరకు. మీ ప్రభుత్వం ఏదు, రైతు వ్యతిరేక ప్రభుత్వం. ఇది పక్కా, దాంట్లో అనుమానం లేదు. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం. కేసీఆర్ గారిని గుర్తుంచుకుంటున్నారు. ఇప్పుడు ఎవరి పైరవు లేకుండా, ఎవరి దగ్గరికి పోకుండా 2 గుంటల భూమి ఉన్నా మాకు పడ్డది ఆ రోజు, ఈ రోజు మరి ఆ విధంగా లేదని చెప్పి మళ్ళా కేసీఆరే రావాలి, మళ్ళా రైతు బంధు ఆయన వస్తేనే వస్తుందని చెప్పి అందరు కూడా అనుకుంటున్నారు.